మనకు పాటలు వినాలంటే సీడీ కొనేవాళ్ళం, డౌన్లోడ్ చేసుకునేవాళ్ళం. కానీ ఒక వ్యక్తి ఆలోచన మన మ్యూజిక్ వినే పద్ధతిని మార్చేసింది. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? డానియల్ ఈకే అనే స్వీడన్ యువకుడు. స్పాటిఫై అనే అప్లికేషన్ ఎలా పుట్టింది, ఇది ఎలా మిలియన్ డాలర్ కంపెనీ అయ్యింది, ఈరోజు మనం తెలుసుకుందాం. Spotify success story. రెండు వేల సంవత్సరంలో మ్యూజిక్ ఇల్లీగల్గా డౌన్లోడ్ చేసే రేటు చాలా ఎక్కువగా ఉండేది. నాప్స్టర్, లైమ్వైర్ లాంటి సైట్ల ద్వారా మ్యూజిక్ పైరసీ బాగా పెరిగింది. ఈ సమయంలో మ్యూజిక్ ఇండస్ట్రీలలో బిలియన్ల రూపాయల నష్టం జరిగింది. ఇంతలో డానియల్ ఈకే అనే ఒక ఇరవై మూడేళ్ల యువకుడు ఒక డ్రీమ్తో ముందుకు వచ్చాడు. అందరికీ లీగల్గా మ్యూజిక్ వినే అవకాశం కల్పించాడు. ఇదే ఆలోచనతో స్పాటిఫై పుట్టింది. డానియల్ ఈకే అండ్ మార్టిన్ కలిసి రెండు వేల ఆరులో స్పాటిఫైని స్టార్ట్ చేశారు. ఇది స్టార్ట్ చేయడానికి వాళ్ళు తమ ఇల్లు అమ్ముకున్నారు. పెట్టుబడిదారులు వెతికారు. స్పాటిఫై మొదటిగా రెండు వేల ఎనిమిదిలో స్వీడన్లో లాంచ్ అయింది. వివిధ రకాల పాటలు, పాప్, రాక్, క్లాసికల్ అన్నీ ఒక్క అప్లికేషన్లో వినగలిగేలా వీళ్ళు అరేంజ్ చేశారు. ఒక క్లిక్తో మ్యూజిక్ ప్రపంచం మీకు అందుబాటులోకి వచ్చింది. ఇది కేవలం అప్లికేషన్ కాదు, ఇది మ్యూజిక్ వినే విధానంలో ఒక విప్లవం. స్పాటిఫైకి మొదటికే పెద్ద సమస్య ఎదురయ్యాయి. మ్యూజిక్ కంపెనీలు ఒప్పుకోవడం లేదు, లైసెన్స్ ఇష్యూస్, ఇంకా యాపిల్ మ్యూజిక్, పాండోరా వంటి పెద్ద కంపెనీలు పోటీ. అయినా డానియల్ ఈకే వెనక్కి తగ్గలేదు. అతడు ఆర్టిస్ట్, రికార్డ్ లేబుల్స్తో మాట్లాడి ఫేర్ షేరింగ్ సిస్టమ్ను ఏర్పరిచాడు. స్పాటిఫైలో వినిపించే ప్రతి పాటకి ఆర్టిస్ట్కు వేతనం వస్తుంది. ఇది మ్యూజిక్ ఇండస్ట్రీకి ఒక break. Features that changed the game. Spotify ఎందుకంత special? Personalized playlist, discovery weekly, mood based songs, offline listening ఇలాంటి కొత్తవి యూజర్లకు మనసు గెలిచాయి. స్పాటిఫై అనేది యూజర్ డేటా ఆధారంగా సాంగ్స్ సజెస్ట్ చేస్తుంది. ఇది మ్యూజిక్ వినడానికి ఇంటెలిజెంట్గా మారింది. మీకు నచ్చిన పాటలు మీ జ్ఞాపకాలు తిరిగి గుర్తు చేస్తాయి. స్పాటిఫై మ్యూజిక్ అదే. Global growth and records. Spotify నేడు నూట ఎనభై ప్లస్ దేశాలలో యాక్టివ్గా ఉంది. More than six hundred million users, more than hundred million paid subscribers. Billie Eilish, Taylor Swift, Arijit Singh అలాంటి ఆర్టిస్టులకు స్పాటిఫై ఒక బ్రాండ్గా మారింది. ట్వంటీ ట్వంటీలో స్పాటిఫై పాడ్కాస్ట్లో కూడా ఎంటర్ అయ్యింది. ఇది ఒక కొత్త చాప్టర్. ఈ ఒక్క అప్లికేషన్ ప్రపంచానికి సంగీతం పట్ల మరోలా ఆలోచించేలా చేసింది. పిల్లల్లో కానీ మనల్లో కానీ చాలామందికి ఐడియాలు ఉంటాయి, కానీ ఆచరణలో పెట్టడం కష్టం. డానియల్ ఈకే లాంటి వారు తమ కలల్ని నిజం చేసేందుకు త్యాగాలు చేశారు. స్పాటిఫై వంటి బ్రాండ్ వారి విశ్వాసానికి నిదర్శనం. మీ దగ్గర ఆలోచన ఉందా? దాన్ని అమలు చేయడానికి ముందడుగు వేయండి. ఒకరోజు మీ కథ కూడా ప్రపంచం చెబుతుంది. ఇలాంటి సక్సెస్ స్టోరీస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.